BTech చదివేటప్పుడు పుత్తూరులో ఒక కాలేజ్‌లో అయితే చదివాను. అప్పుడు BTech చదివినన్ని రోజులు వారంలో ఒకరోజు కంపల్సరీగా క్యాంటీన్‌లో కుష్కా రైస్‌నైతే కొనుక్కొని తినేదాన్ని. మా మమ్మీకి ఒక్కొక్కసారి బాక్స్ ఇచ్చి పంపియడానికి కుదిరేది కాదు. అమౌంట్ అయితే ఇచ్చి పంపించేవాళ్ళు. నేను ప్రిఫర్ చేసేది ఒకటే ఒకటి కుష్కా రైస్ కొనుక్కొని తినడమే. అంత బాగుంటుంది. ఇదైతే తమిళనాడు ఫో మోస్ట్ ఫేమస్ డిష్ అనమాట. చాలా బావుంటుంది డిఫరెంట్‌గా. అదైతే ఈ మధ్య తెగ గుర్తొచ్చేస్తుంది క్రేవింగ్స్ చేసుకొని తినాలనిపించి. అందుకనే ఇంట్లో ఒకసారి ట్రై చేశాను. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ కుదిరింది. అంత బావుంది. మరి దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్, ఘీ వేసుకొని బిర్యానీ స్పైసెస్, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్‌కి చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే టమాటో ముక్కలు, పసుపు, కారం, ధనియా జీలకర్ర పొడి, గరం మసాలా, సాల్ట్ వేసుకొని టమాటోలు బాగా మగ్గిన తర్వాత హాఫ్ కప్పు కర్డ్ కూడా వేసుకోవాలి. అందులోనే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. నా దగ్గర పుదీనా తక్కువ ఉంటే వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించి అందులోనే రైస్ వేసి టూ మినిట్స్ కలిపి వన్ is to two రేషియోలో వాటర్ పోసి కలిపి టూ విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ప్రెషర్ పోయిన తర్వాత టెన్ మినిట్స్ అలానే ఉంచి ప్రెషర్ తీసేసి పెరుగు పచ్చడితో నంచుకొని తింటే అద్దరిపోతుంది.